హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వచ్చేసి చేపలు పెడుతున్నారు. ఆ వీడియో అయితే చూడండి ఎలా ఉందో, ఎలా నీళ్ళు చల్లుతున్నారు. మా అన్న ఫ్రెండ్ అనమాట, కాళ్ళలో చల్లుతున్నారు. ఈరోజు అయితే సండే, చేపలకి ఎలా పడుతున్నారో చూడండి వీడియో.
వీళ్ళంతా వాళ్ళు చల్లుకొని గట్టికి తెస్తే వండుకొని తినే బ్యాచ్.
కేజీ బల్లే నాకు నాలుగు చాలు. కేజీ ఉంటాయి నాలుగా? నేను ఒక్కడనేను. రెండు ఫ్రైకి, రెండు పులుసుకి. చెక్క కావాలి. చెక్క పైన వేసేయమండి, అయినా?
చొక్కా దిగుడు మహేంద్ర, అబ్బురదా. ఇప్పుడు స్పీడ్ ఆడే బంగారన్న, మా డాన్స్ స్పీడ్ కాలేదు. నీళ్ళన్నీ అయిపోవచ్చినాయి, అన్నీ ఒక ఈవినింగ్ వచ్చేసలేక ఇప్పుడు స్పీడ్ అయిపోయా. సరే వచ్చేసింది. ముట్టాపడ నీకా కొరమైన ఆపడింది, ఆ స్పీడ్ అయిపోతాయి. అవతలకి ఇష్టం నేను తరిమేస్తావు గట్టికి, నువ్వు గట్టిన ఉంటే నేను బయట వేస్తానంటావు. ఎన్ని అడుగులు అవుతుంది అప్పటికి? ఆడుకునే నీళ్ళు ఆడి నుంచి 4 అడుగులు చల్లినట్టుండ్రా.
అది కాదురా. దాన్ని మా ఊరు వెంకట నెంబర్ చెప్పు.
మళ్ళీ కింద వేసావు కదా, తన పట్టిందనా?
మా డ్రాగ్ పట్టుకుని వేసుకో మా చిక్కాలా. సుడి తిప్పుకుందా?
ఆడుతూ వస్తాను, నీళ్ళు అవుతుందా?
బుడ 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 అని కదిలాడుతున్నాయి చేపలు.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుంటాను.